Hi friends, welcome back to our channel. ఈరోజు Maddur famous vada, Maddur vada. Maddur అనేది ఒక ఊరు, బెంగళూరు టు మైసూర్కి పోయే మధ్యలో వస్తుంది ఆ ఊరు. ఆ ఊరిలో ఫేమస్ ఈ వడలు. ట్రైన్లో పోయేటప్పుడు కూడా మీకు తెలిసే ఉంటుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే శనగపిండి ఏమి వాడకుండా మనము ఏ రెండు రోజులు మూడు రోజులు బయట పెట్టుకున్నా కూడా ఏమీ కావు. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయలు అండి. ఉల్లిపాయలు ఎక్కువ కావాలి. ఒక కప్పు పిండికి నేను ఇక్కడ పావు కేజీ ఉల్లిపాయలని చిన్నగా పొడవుగా ఇలా పల్చగా కట్ చేసుకొని ఇలా చేయితో బాగా నలిపేయండి, అందులో వాటర్ కూడా వచ్చేట్లు. ఉల్లిపాయలు ముందుగా కట్ చేసుకున్నాను కదా, అందులోకి కరివేపాకు ఒక గుప్పెడు కరివేపాకు వేస్తున్నాను. ఇవి జీడిపప్పు అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. జీడిపప్పు కొన్ని చిన్నగా ముక్కలు చేసి వేసుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. పల్లీలు వేయించి బరకగా పొడి కొట్టుకోండి. అక్కడక్కడ పల్లీలు ఉన్నా కూడా బాగుంటుంది. మెత్తగా కొట్టకుండా ఒక రెండు పల్స్ ఇస్తే చాలు మిక్సీలో వేసి. అలాగే ఐదు పచ్చిమిర్చీలని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోండి. మీరు లేకపోతే పచ్చిమిర్చి చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. పిల్లలు ఏమైనా తింటారనుకుంటే ఇలా పేస్ట్ చేసేసేదే బెస్ట్. అలాగే తెల్ల నువ్వులు మూడు స్పూన్లు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు టేస్ట్ అనుగుణంగా. పల్లీలు, నువ్వులు, జీడిపప్పు వేసుకున్నాను. ఇప్పుడు అర స్పూన్ అంతా జీలకర్ర వేస్తున్నాను. నేను చూపించిన మెజర్స్తో చేసేది బాగుంటుంది. ఉప్పు కూడా రుచికి తగినంత ఉప్పు ఇప్పుడే వేసేసుకుందాము. ఇదేం నానబెట్టే అవసరం లేదు, ఇమ్మీడియట్ ఉల్లిపాయలు కట్ చేసుకుంటానే చేసుకోవచ్చు. ఈ ఉప్పు వేసిన తర్వాత ఇవన్నీ బాగా ఇలా చేయితో పిసుకుతో కలపండి, నలుముతూ ఇలా బాగా నేను చూపించిన విధంగా ఇలా చేయడం వల్ల ఉల్లిపాయలో ఉండే వాటర్ వస్తుంది. మనం ఈ వడలకి ఎక్కువ నీళ్ళు అవసరం లేదు, నీళ్ళు వేయకుండా చేస్తాం కాబట్టి స్టాక్ పెట్టుకునే ఏమీ కాదు. ఉల్లిపాయలని బాగా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలిపితే అందులో ఉండే వాటర్ వస్తుంది. కొంతసేపు అలా పెట్టేస్తే చాలా. ఇంత మాత్రము ఉప్పు వేసిన తర్వాత ఈ ఈ ప్రొసీజర్ చేయాల్సిందే. ఈ కప్పు ఆ కప్పు పిండితో చేస్తున్నాను. ఒక్క కప్పు నిండా బియ్యపు పిండి తీసుకుంటున్నాను. పొడి బియ్యపు పిండి, మీరు కొనుక్కొచ్చిన బియ్యపు పిండి అయినా వేసుకోవచ్చు, ఇంట్లో పట్టించిందైనా. ఒక కప్పు బియ్యపు పిండికి కరెక్ట్ మెజర్స్ చూపిస్తాను. అరకప్పు మైదా వేసుకోండి. మైదా చూపిస్తున్నాను కదా, మైదాని అరకప్పు వేసుకోండి. ఈ పిండిలు కూడా మీరు కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు, ఏమీ కాదు, బాగా వస్తుంది. అలాగే పావు కప్పు అంతా ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటాం కదా తెల్లది, అది వేసుకోండి పావు కప్పు అంతా. మనం ఉప్మా చేసుకునే రవ్వనే వేసుకోవచ్చు. పావు కప్పు అది, అరకప్పు మైదా, ఒక కప్పు బియ్యపు పిండి. అలాగే ఈ గెరెటెడ్ చూపిస్తున్న బాగా వేడి వేడి నూనె ఒక గెరెటెడ్ వేసేసుకోండి.
ఆ గంట నిండా చాలు మీకు. ఉల్లిపాయలు వేసింటాం కదా, ఎక్కువ వద్దు. ఆ గంట నిండా ఒక కప్పు, నేను ఏ కప్పు చూపించానో ఆ కప్పు మెజర్కి గరిటెడు నూనె వేడి వేడి చేసుకొని ఇలా స్పూన్తో కలపండి. చేయి కాలుతుంది, వేడిగా ఉంటుంది కాబట్టి ఒకసారి అంతా స్పూన్తో కలుపుకొని తర్వాత మనం బాగా చేయితో పిసుకుతూ ఇలాగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలపండి. మనం ఎక్కడ వాటర్ వేయలేదు, ఇంకా వాటరు సోడా పొడి ఏమీ అవసరం లేదని అంత రుచిగా ఉంటాయి. మీరు బయట పెట్టి కూడా మూడు రోజులైనా తినచ్చు. ఎక్కడైనా పిక్నిక్కి టూర్లు పోయేటప్పుడు కూడా చేసుకొని పోతే త్రీ డేస్ బాగా నిల్వ ఉంటాయి, ఏమి కాదు. మన మెయిన్ ఇంగ్రీడియంట్ మద్దూరు వడకి ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు ఇన్ని వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవాలా, బాగుంటుంది. ఇక్కడ నేను నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలు అలా కట్ చేసుకున్నాను, పావు కేజీ అయినాయి అవి. ఆ కప్పు పిండికి అంత వేసుకొని బాగా ఇలా ప్రెస్ చేస్తూ అంతా కలపండి. చూడప్పుడే మనకు నీళ్ళు వచ్చి ముద్దగా అయింది. ఇప్పుడు నీళ్ళు ఎంత నెసెసిటీ అంత చూసి చూసి చేయితో చిమురికించుకోండి, ఒకేసారి వేయకుండా ఇలా చిమురికిస్తూ కలపండి. ఒక ముద్దలాగా ఫామ్ చేయండి అంతే. నేను పచ్చిమిర్చి దంచింది మిక్సీ జార్లో వేసుకుంటే కదా, అది కొన్ని వేసుకొని ఇలా కలుపుతూ, నీళ్ళు ఎక్కువ అవసరం లేదు. పిండి చాలా గట్టిగానే మనం ప్రెస్ చేస్తూ వడల్లాగా చేసుకోవాలి. నేను మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. అలాగే ఫాస్ట్ ఫార్వర్డ్ కూడా నేను పెట్టలేదు, ఎందుకంటే ఇది ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా ఈజీగా రావాలని. మద్దూరు వడ ఎన్నిసార్లు చేసినా ఫెయిల్ అవుతూ ఉంటుంది కదా, అలా కాకుండా నేను చెప్పిన మెజర్స్తో చేయండి, చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఈ మాత్రం నీళ్ళు మనకు అంతా కలిసిన నాలుగైదు స్పూన్లు వేసుకున్నాను అంతే. ఇలా ఆనియన్స్లో వాటరే వదులుతుంది, ఇమ్మీడియట్ చేసుకోవచ్చు, ఇదేం నానబెట్టే అవసరం లేదు. మనం రవ వేసింటాం కదా, ఇది ఇంత కలిపే లోపల రవ కూడా నానిపోతుంది, ఎందుకంటే ఎంతసేపు అవుతుంది మనం కలిపేకే. ఇది ఇంత కలిపి పెట్టి ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ వేడెక్కే లోపల బాగా నానిపోతుంది పిండి కూడా చాలా, అంతే ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే చాలు. ఈ మాత్రం ఉండలు తీసుకోవాలి బాగా. మనం లడ్డూ సైజ్ చూపిస్తున్నాం కదా, అలా గట్టిగా ప్రెస్ చేయండి. మరీ మందంగా వద్దు, మరీ పల్చగా వద్దు, మీడియంగా చేసుకోండి. మనం మసాలా వడ చేస్తాం కదా, అంతకన్నా కొంచెం పల్చగా చేసుకోండి. నూనె కూడా వేడెక్కిపోవాలా, బాగా వేడెక్కిండాలి నూనె, అప్పుడే వేయండి, లేకపోతే ఉల్లిపాయలు వేసిండే పని అంతా నూనె పీల్చేసుకుంటుంది. నూనె బాగా వేడెక్కి తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి, ఎందుకంటే మనం కొంచెము లోపలంతా ఉడకాలి కదా మనకి. బాగా వేడెక్కిన తర్వాత వేసి మీడియంలో పెట్టుకొని తిప్పొద్దండి, ఇప్పుడే కొంతసేపు వదిలిపెట్టండి. కొంచెం కాగిన తర్వాత మనము తిప్పుతూ ఉండాలి, టర్న్ చేస్తూ కాల్చుకోవాలి. రెండు వేసుకోండి, ఇంకోటి అది వేసిన ఐదు నిమిషాల్లో రెండు నిమిషాలు అవుతుంది అంతే, ఇంకోటి వేసుకునేది. ఇవన్నీ మీకు తెలిసిపోతుంది ఎట్లా చేసుకోవాలని నేను చెప్తున్నాను అంతే. టైమింగ్స్ అంతా మీరు చూసుకొని చేసుకోండి, హీట్ని బట్టి మీరు.
చూడండి, ఇప్పుడు ఎక్కడ నేను గరిటె పెట్టలేదు. ఫస్ట్ వేసింది కొంచెం రంగు వచ్చింది చూడు, అప్పుడు తిప్పుకోండి. కింద బాగా వేడెక్కింటుంది. ఇలా తిప్పుకుంటూ కాల్చుకోండి. ఇది బియ్యం పిండి కదా, తెల్లగా ఉంటుంది, అందుకే బాగా మీడియం ఫ్లేమ్లో ఎర్రగా అయ్యేదాకా కాల్చుకుంటే మనం స్టాక్ పెట్టినా కూడా ఏమీ కాదు. మనం ఎక్కడైనా బయటికి పోయేటప్పుడు కూడా తీసుకొని పోవచ్చు. పిల్లలకి కూడా స్కూల్ నుంచి వస్తానే ఇవ్వచ్చు, లేదా స్నాక్ బాక్స్కి పెట్టేయచ్చు. మనం జీడిపప్పు ప ఇవి పల్లీలు కూడా వేసినాం కదా, అన్నీ టేస్ట్ని ఇస్తాయండి. నువ్వులన్నీ చాలా రుచిగా ఉంటుంది. మీరు హై స్పీడ్లో వేయించినారంటే ఉల్లిపాయలన్నీ మాడిపోయి స్మెల్ బాగుండదు తినడానికి. చూడండి, ఈ రంగు రావాలి. ఉల్లిపాయలు ఎక్కువ ఎర్రగా వేయించండి. ఇట్లా ఈ మాత్రం రంగు వస్తే తీసివేసి పక్కన పెట్టుకునేయండి. ఇలాగే అన్నీ కాల్చుకుందాం. నీట్గా కాల్చుకొని వెడల్పుగా పెట్టుకోండి. నూనె బాగా వేడెక్కాలి, లేకపోతే నూనె పీల్చేసుకుంటుంది. బాగా వేడెక్కిన తర్వాత అన్నీ ఇదే మెథడ్లో మీరు సైజు కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు. నేను చూపిస్తున్నాను కదా, మీకు ఎంత కావాలో ఆ సైజు ఇంకా పల్చగా చేసుకోండి. బాగా చూడండి, ఈ ముద్దని బాగా ఇలా ప్రెస్ చేసుకోండి, చేయితోనే ప్రెస్ చేసేసాలు. పిండి చాలా గట్టిగా ఉంటుంది కదా, బాగా అయితే క్రిస్పీగా కూడా ఉంటాయి. మందం ఉన్నాయి కాబట్టి మనము మీడియం ఫ్లేమ్లో పెడుతూ వేయించుతూ రావాలి. మీరు కూడా ఒకసారి చేయండి, ట్రై చేయండి. ఇవి రైల్వే స్టేషన్లో మనకు దొరుకుతాయి, మద్దూరుకు పోయే ప్లేస్లో, బెంగళూరు టు మైసూర్ పోయేటప్పుడు ట్రైన్లో ఇప్పుడు అన్ని చోట్ల దొరుకుతున్నాయి. కానీ అదే అథెంటిక్ స్టైల్లో నేను చూపిస్తున్నాను, అదే మోడల్లో. వాళ్ళు ముందు ఎలా చేసిండ్రు అన్నీ ఇదే స్టెప్స్ మీరు మిస్ కాకుండా చేయండి. సేమ్ టు సేమ్ ఇలాగే చేస్తే మీకు అంతే టేస్టీగా వస్తాయి. కొంచెం పిండితోనే మనకి ఒక్క గిన్నె నిండా అయిపోతాయండి. బాగా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఉల్లిపాయలు కట్ చేసే ఒక్కటే టైం పడుతుంది అంతే. ఇంక అన్నీ మంచి మంచి హెల్తీనే. ఇది కూడా డీప్ ఫ్రై తప్పితే ఇంకంతా హెల్తీనే. ఇన్ని అయినాయి చూడండి నేను చూపించిన దానికి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. పైన బాగా క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటాయి. టేస్ట్ కూడా అదిరుతుందండి, చాలా బాగుంటుంది టేస్టు. అలాగే నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంతే అండి, మద్దూరు వడ రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎన్ని వడలైనాయో. నీట్గా మనము త్రీ డేస్ కూడా బయట పెట్టుకొని తినచ్చు, ఏమీ కాదు. మీరు బయట ఎక్కడైనా టూరు పిక్నిక్ పోయేటప్పుడు కూడా చేసుకొని పెట్టుకొని పోతే చాలా బాగుంటాయి. దీంతోపాటు కొబ్బరి చట్నీ కానీ కొబ్బరిది లేకపోతే పల్లి పచ్చడి కానీ తినచ్చండి. Thanks for watching.